మాతోనే సుస్థిర పరిపాలన అనేది సాధ్యం. ఇది చంద్రబాబు నాయుడు గారు నిన్న ఒక మీటింగ్లో మాట్లాడినటువంటి మాట. తరచూ పవన్ కళ్యాణ్ గారు 15 సంవత్సరాలు మేమే అధికారంలో ఉంటాం, కూటమి ప్రభుత్వమే పరిపాలన సాగిస్తుంది ఇంకొక 15 ఏళ్ళు అని పదే పదే చెబుతున్నారు అని చంద్రబాబు నాయుడు గారు స్వయంగా ముఖ్యమంత్రి హోదాలో మాట్లాడారు. ఎందుకు అంటే ఆయన ముగ్గురు కూటమిలో భాగమయ్యారు. చంద్రబాబు నాయుడు గారు, అటు పవన్ కళ్యాణ్ గారు, మోదీ గారు ఈ ప్రభుత్వాన్ని నడిపించడంలో కీలక పాత్ర వహిస్తున్నారు. ఎన్నో కంపెనీలు తీసుకురావడంలో ముఖ్య పాత్ర వహిస్తున్నారని చెప్పాలి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు. కేంద్ర ప్రభుత్వం నుంచి గతంలో ఎన్నడూ లేనిది, ఇన్ని సంవత్సరాలు ఏ ప్రభుత్వం చేయలేనటువంటి అద్భుతమైనటువంటి ప్రగతిని అందిపుచ్చుకుని కంపెనీలను తీసుకురావడంలో, అభివృద్ధి పనుల్లో చాలా వరకు తెచ్చుకుంటున్నారు. ఇలాంటి ప్రభుత్వం ఇంకొక 15 ఏళ్ళు ఉంటుంది అనేది అక్కడ నమ్మకం కలిగించగలిగితేనే అటు ప్రజల్లో కావచ్చు, వచ్చేటువంటి ఇండస్ట్రీస్లో కావచ్చు, కంపెనీల్లో కావచ్చు, వీటిలో ఎక్కువగా అందరికీ ఒక నమ్మకమైనటువంటి సుస్థిర పాలన అనేది ఉంటేనే ఇక్కడ పెట్టుబడులు రావటానికి, ప్రజల మంచి అభివృద్ధి చెందటానికి, వచ్చినటువంటి మనం చేసేటువంటి పని దానికి రిజల్ట్ రావడానికి టైం పడుతుంది. కాబట్టి ఆ టైం అన్నీ కూడా మాకు 15 ఏళ్ళు ఉంటే మేము నెంబర్ 1గా చెప్పాలంటే ఉన్నటువంటి ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి రాష్ట్రాలను ధీటుగా మనం కూడా వాటి స్థానంలో నిలబడేటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్కు ఉంటుందని పవన్ కళ్యాణ్ గారు చాలా సందర్భాల్లో చెప్పుకుంటూ వచ్చారు. ఈరోజు అదే మాట మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు అంటే, పదే పదే దీని గురించి మాట్లాడుతున్నారు అంటే, మధ్య మధ్యలో చిన్న చిన్న పొరపాట్ల వల్ల ఎవరో ఎమ్మెల్యేలో లేదా ఇంకొకళ్ళు చిన్న చిన్న క్యాడర్ ఎవరన్నా ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళు వ్యక్తిగతంగా స్వలాభం కోసం ఆలోచించుకుంటున్నారన్నా కూడా అవన్నీ పక్కన పెట్టి రాష్ట్ర ప్రయోజనాలే ముఖ్యం. పవన్ కళ్యాణ్ గారిని ఏమన్నా అన్నారా, చంద్రబాబు నాయుడు గారిని ఏమన్నా అన్నారా, లోకేష్ గారు ఫోటో వేయలేదా, పవన్ కళ్యాణ్ గారు ఫోటో వేయలేదా, వీళ్ళకి ఇదేంటి, ఆయనకి ఈ పదవి ఇచ్చారు, ఈ పదవి ఇచ్చారు అనేది వీళ్ళ ముగ్గురు మధ్య ఎక్కడా కూడా ఇవన్నీ కనిపించట్లేదు అనేది చాలా స్పష్టంగా కనిపించింది నిన్న ఆయన మాటల్లో. మేము 100% ఇంకొక 15 ఏళ్ళు ఉంటాం. మీరు ఎన్ని రకాలుగా కుట్రలు చేసినా, ఎన్ని రకాలుగా మీ స్వార్థ ప్రయోజనాల కోసం ఆలోచించుకున్నా మేము ముగ్గురం కలిసింది ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం, ఇక్కడ యువత భవిష్యత్తు కోసం అని చెప్పి చాలా క్లియర్గా ఇండికేషన్ ఇచ్చినటువంటి పరిస్థితి కనిపించింది. అంతేకాదు, మోదీ గారు కూడా మాకు సహాయం చేస్తున్నారు, మాకు పెద్దపీట వేస్తున్నారు, మిగతా రాష్ట్రాల కన్నా సరే మాకు ఎక్కువగా అవకాశాలు ఇవ్వటానికి, మేము అడగటానికి కూడా అక్కడ మాకు అవకాశం ఉంది, అందిపుచ్చుకుంటాం, ఆయన కూడా మాకు పెద్దన్న పాత్ర వహించి ఆయన కూడా ముందుకు వస్తున్నారు అనేది చాలా స్పష్టంగా కనిపించింది. ఏదేమైనా కానీ ఒకటి మాత్రం చెప్తా, ఏదైనా ఒక బిల్డింగ్, ఒక ఇల్లు కట్టాలంటేనే సంవత్సరంలోనో 6 నెలల్లోనో మనం అయిపోవాలనుకుంటే అంత ఈజీ కాదు. దానికి చాలా పని ఉంటుంది. ఒక ల్యాండ్ కొనాలి, దానికి అన్నీ చెక్ చేసుకోవాలి, పునాదులు తవ్వాలి, స్లాబ్ వేయాలి, అన్నీ కట్టుకుని చాలా చాలా పనులు ఉంటాయి. అవన్నీ ఎలా అయితే మనం చేసుకోవాలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మొత్తం జీరో నుంచి మళ్ళీ మొదలుపెట్టేటువంటి పరిస్థితులు ఇప్పుడు ఉన్నాయి. అది కూడా ఒక సీనియర్ నాయకుడు, ఆయన ఇన్ని సంవత్సరాలు సీఎంగా చేసినటువంటి అనుభవం ఉంది. ఆ హైదరాబాద్ లాంటి సిటీని విశ్వనగరంగా ప్రపంచంలో ఒక మంచి పేరు సంపాదించుకునేటువంటి విధంగా ఆయన తయారు చేసినటువంటి అనుభవం ఉంది. ఆయనకి ఎక్కడ ఏ కంపెనీతో మాట్లాడితే ఎక్కడ పెట్టుబడి పెడతారు, ఎలా ఇన్ఫ్రాస్ట్రక్చర్ మనం డెవలప్ చేయొచ్చు, ఎలా టెక్నాలజీని అందిపుచ్చుకుని మనం ఇక్కడ దీన్ని యూజ్ చేసుకోవచ్చు, అన్నీ కూడా ఆయనకు ఒక మైండ్లో ఆల్రెడీ చేసినటువంటి అనుభవం ఆయనకు ఉంది. సో దాన్ని రంగరించి పవన్ కళ్యాణ్ గారు లాంటి ఒక నిజాయితీ పరుడు, ఒక సిన్సియర్గా పనిచేసేటువంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తులు ఇద్దరూ కలిస్తే, అటు మోదీ గారు సహాయం చేస్తూ వాళ్ళకి డెవలప్మెంట్కి చెయ్యి అందించేటువంటి పని చేస్తే ఆంధ్రప్రదేశ్ 15 సంవత్సరాల్లో మీరు ఊహించరు. కులాల్ని, మతాల్ని లేదంటే వీటి గురించి పక్కన పెట్టేసి వాళ్ళ కనుక ఇంకొక 15 సంవత్సరాలు అవకాశం ఇస్తే మీరు ఊహించరు. ఇంక మనం ఇంకొక రాష్ట్రం గురించి మనం తక్కువ చేసి మాట్లాడడం కాదు, కానీ వాటికి మించి ఆంధ్రప్రదేశ్ దూసుకు వెళ్తుందనటంలో ఎటువంటి సందేహం లేదు.